మిత్రులారా, ఈ మధ్య మన ఏపీలో జరిగే పరిస్థితులు, సంఘటనలు చూస్తూ ఉంటే మంది కూడా యూపీలాగా అయిద్దేమోనని భయం వేస్తూ ఉంది. ఎందుకంటే ఈ మధ్య ఇలాంటివి దాడులు మనకు కూడా ఎక్కువైపోయినాయి ఏపీలో కూడా. ఇంతకుముందు యూపీలో అనుకునేవాళ్ళం ఏమిటి, ముస్లింల మీద, దళితుల మీద ఈ హిందుత్వ మూకలు, వాళ్ళు నిజమైన మనకు ఇక్కడ ఉండే హిందువులు లాంటి వాళ్ళు కాదు. వాళ్ళు హిందుత్వం పేరు చెప్పుకొని ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ళు, విశ్వ హిందూ పరిషత్తు ఇలాంటి పేర్లు పెట్టుకొని వాటి చాటున ఇలా ముస్లింల మీద, దళితుల మీద గొడవలు చేయటం అన్నీ చూస్తూ ఉన్నాం. అదే ఇక్కడ ఈ మధ్య గతంలో మనకి ఏపీలో అలాంటి పరిస్థితులు కానీ ఏమీ లేవు. కానీ ఎప్పుడైతే ఇక్కడ మన రాజకీయ నాయకులు, మన నేతలు, అంటే కొంతమంది ఆ పార్టీల వాళ్ళు ఉంటే ఈ వీడియో వింటే వాళ్ళకి బాధ అనిపించినా ఇది వాస్తవం, అది మీకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. అధికార దాహం కోసం ఎలాగైనా సరే అధికారం దక్కాలి అని 1% ఓట్లు కూడా లేని బీజేపీని మన రాష్ట్రంలోకి ఆహ్వానించి ఈ టీడీపీ జనసేన ఓట్లతోటి 8 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చే వాళ్ళకి 4 ఎంపీ సీట్లు ఇచ్చారు. ఏది 1% కూడా ఓటింగ్ లేని బీజేపీ వాళ్ళ ఎక్కడైనా ఎవరికైనా ఏముంటుంది, కొంచెం సందు దొరికితే ఇంకా దూరం అనిపించింది కదా, అదే జరుగుతూ ఉంది. ఆ తర్వాత మన డీసీఎం గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వారు కూడా అంతకుముందు వాళ్ళు వచ్చిన రూటు వేరు రాజకీయాల్లో, చేగువీరా అని, కమ్యూనిస్టు భావజాలాలని, నా కులమతాలు అంటే గిట్టవని ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చారు. వచ్చిన తర్వాత మరి వారు ఎందుకో సడన్గా ఎప్పుడైతే డిప్యూటీ సీఎం గారు అయ్యారో అప్పటి నుంచి, ఆ బీజేపీతో కలిసినప్పటి నుంచి వారు కూడా గతంలో వారు చెప్పిన ఆ పద్ధతులకి తిలోదకాలు ఇచ్చి ఇక అచ్చం ఇక నేను I am a సనాతన హిందూ అని ఒకసారి గట్టిగా పిడికిలి బిగించి ఇక సనాతన ధర్మం అని చెప్పి వెనకేసుకొస్తూ, ఒకప్పుడు ముస్లింలన్నా క్రిస్టియన్లన్నా నాకు అలాంటి భావజాలు ఏమీ లేవు, అందరూ ఒకటే అన్న మనిషి ఈరోజు అసలు ఉగ్రవాదులంటే ముస్లింలే అని బహిరంగంగా ప్రెస్ మీట్లో చెప్తూ, పైగా ముస్లింల మీద వ్యతిరేకంగా సినిమాలు కూడా చేసే పరిస్థితికి మన డిప్యూటీ సీఎం గారు వచ్చారు. అది వేరే సబ్జెక్ట్. అయితే ఇప్పుడు ఎప్పుడైతే ఇక్కడ ఇలా ప్రోత్సహిస్తున్నారో, ముస్లింలను ఎలాగైతే ముస్లింల మీద ఇలా చెడు ప్రచారం చేస్తున్నారో, అసలు ఎవరు మామూలు మనుషుల కన్నా కూడా అధికారంలో ఉన్న వాళ్ళే చేస్తూ ఉంటే, ఇక కొంతమంది ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, ఒక 4 నెలల క్రితం ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే మన రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో మన ప్రజలు కూడా తెలియాల.
ఉదాహరణకి నా దృష్టికి వచ్చి నాకు తెలిసి 3 ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు జాగ్రత్తగా వినండి. ఒక 4 నెలల క్రితం మన నరసాపేట దగ్గర ఉన్న కోటప్పకొండలో అక్కడ సత్రాలు ఉంటాయి కదా, మన కమ్మ సత్రం అని, రెడ్ల సత్రం అని, రజక సత్రం అని, ఇలా సత్రాలు ఉంటాయి కదా. ఆ సత్రాలు నిర్మించుకునే భాగంలో వేరే ఒక సత్రం నిర్మాణం జరుగుతూ ఉంది. ఆ నిర్మాణం జరిగేటప్పుడు భవన నిర్మాణ కార్మికుల్లో టాపీ పని మేస్తులు ఉంటారు, ఎలక్ట్రీషియన్లు ఉంటారు, బండలు పరిచే వాళ్ళు ఉంటారు, టైల్స్ పరిచే వాళ్ళు ఉంటారు, రకరకాల పనులు ఉంటాయి. అందరూ హిందువులు ఉండరు కదా. ఎక్కువ మంది మన ఏరియాలో టాపీ పని చేసేవాళ్ళు ముస్లింలు ఉన్నారు, మేస్తులు కానివ్వండి, కూలీలు కానివ్వండి. అయితే అక్కడ ఆ పని చేసే వాళ్ళలో కొంతమంది ముస్లింలు ఉన్నారంట. ఈ కేడిఆర్ అనేవాడు ఒకడు ఉన్నాడు. అంటే ఇక ఈ హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని నేను ఒక్కడినే నా భుజస్కంధాల మీద చేసుకుని మోస్తున్నాను, నేను అందుకే బతుకుతున్నాను, నేను ఉండబట్టే ధర్మం అంతా రక్షించబడుతుంది అన్నట్టు ఫీలింగు. ఈ వీడియో ఈ యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఇక నేను లేకపోతే అసలు ధర్మాన్ని రక్షించే వాళ్ళు లేరంటూ పెద్ద బిల్డప్ ఇచ్చి అన్ని చోట్ల తగుదనమ్మా అని దూరుతూ ఉంటాడు అనమాట. అతను అక్కడ కోటప్పకొండ ఈవో గారికి ఫోన్ చేసి అక్కడ ముస్లింలు ఉన్నారంట ఆ పనుల్లో, మన దేవాలయాల దగ్గర చేసే పనుల్లో ముస్లింలు కానీ క్రిస్టియన్ కానీ ఉండకూడదు అని అక్కడ ఈవో గారికి ఫోన్ చేసి చెప్పారన్నమాట, వాళ్ళు ఎవరు రావద్దు అని. అది తర్వాత రెండోది, ఒక వారం రోజుల క్రితం తిరుమలలో ఒక ముస్లిం కుర్రాడు పెట్రోల్ బంకులో పనిచేసుకుంటున్నాడు, ఇంకొక ముస్లిం కుర్రాడు పంచర్లు వేసుకుంటున్నాడు బండ్లకి. అక్కడ ఒక ఆయన, మరి ఆయన పేరు నాకైతే తెలియదు కానీ సోషల్ మీడియాలో చూసిన వీడియో మీరు చూద్దరు కానీ ఒక చిన్న క్లిప్పింగ్. వీళ్ళు ముస్లింలు అంటే ఆయన డబ్బులు ఇవ్వబోయేటప్పుడు ఫోన్పే చూస్తే దాంట్లో ముస్లిం అని పేరు వచ్చిందంట. అసలు తిరుమలలో ముస్లిం ఉండకూడదు అంట. తిరుమలలో ముస్లింలు ఉండకూడదు, ముస్లిం పెట్రోల్ బంకులో పనిచేయకూడదు తిరుమలలో. కానీ తిరుమలలో పెట్రోల్ బంక్ ఉండొచ్చు, పెట్రోల్ బంకులో ముస్లిం దేశం నుంచి ఉన్న పెట్రోల్ వాడుకోవచ్చు, ఉండొచ్చు అలా. సరే, గతంలో ఎప్పుడు లేదు ఇలా ముస్లింలు వద్దు అదే అదే అని. ముస్లింలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఏమైనా వాళ్ళు ఏమైనా వెంకటేశ్వర స్వామి గారి దగ్గర గర్భగుడిలోకి రాలా, బయట ఇక్కడ కూలీనాలు చేసుకుంటున్నారు. వాళ్ళని పట్టుకొని ఆయన హడావిడి చేశాడు, ముస్లింలు ఇక్కడ పనికిరారు, దళితులు వేరు, క్రిస్తవులు కానీ ముస్లింలు కానీ వద్దన్నాడు. ఇదొకటి చిన్న ఈ వీడియో క్లిప్ ఉంది.
అష్రఫ్ ఇతను ఇప్పుడు ఇందాక నీ ఫోన్ పే చేస్తే ముస్లిం అని వచ్చింది కదా, అష్రఫ్ ముస్లిం అని వచ్చింది.
అవును.
పవిత్రమైన తిరుమల క్షేత్రంలో ఇక్కడ హిందువులే ఉండాలి, ఇక్కడ ముస్లింలు క్రిస్టియన్లు వాళ్ళు ఇక్కడ ఉండకూడదు.
ఇదన్నమాట. నెక్స్ట్ ఇంకొక ఘటన నిన్నగాక మొన్న 27వ తారీఖు జరిగింది. ఇది శ్రీశైలం జరిగింది. అక్కడ ఆత్మకూరు ఆర్టీసీ డిపో నుంచి శ్రీశైలం బస్సు ఎప్పటి నుంచో దాదాపు 40 ఏళ్ళ నుంచి బస్సు తిరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు లేనిది కొత్తగా ఆ ఆర్టీసీ బస్సు డ్రైవరు అంటే అక్కడ శ్రీశైలంలో చెక్ పోస్ట్ ఉంటుంది కదా, అక్కడ అన్ని చెక్ చేస్తుంటారు. ఆర్టీసీ బస్సు డ్రైవరు ముస్లిం టోపీ పెట్టుకొని వస్తుంటే అక్కడ చెక్ పోస్ట్ కాడ ఆపి ఒక పోలీస్ ఆఫీసరు టోపీ తీసి లోపలికి రమ్మన్నాడు. ఒకసారి ఈ క్లిప్పింగ్ వినండి ఒకసారి.
ఎవరి కులం వాళ్ళకు ఉంటుంది, ఎవరి మతం వాళ్ళకు ఉంటుంది.
అది తీయరు అట్లా, టోపీ తీయరు. సర్కులర్ ఏమన్నా పాస్ చేపించి మీరు తీస్తే తీయమని చెప్పేసి పేపర్ ఇస్తే మా ఎండి గారికి వాళ్ళు ఆర్డర్ ఇస్తే ఈ డ్యూటీకే రాం మేము, అంతే మరి. ఆ? పిలుచుకో, పిలుచుకో. అట్లా తీసేది ఉండదు, లే పక్కన పెట్టదు అట్లా.
విన్నారు కదా, ఏమన్నాడు? టోపీ తీసి బయట వెళ్ళమంటే ముస్లిం ఏమన్నాడు? ఏమన్నా సర్క్యులర్ ఉంటే చూపించండి, లేకపోతే అసలు మీ ఉద్యోగం ఈ డ్యూటీ మానేస్తాను. హ్యాట్స్ ఆఫ్ డ్రైవర్ సాబ్, నువ్వు ఎంత అంటే నీలాగా ధైర్యంగా నిలబడే వాళ్ళు ఉండబట్టే ఇంకా ఇక్కడ ఉండగలుగుతా ఉన్నాం. ఎంతసేపు ముస్లింల మీద, క్రిస్టియన్ల మీద ఇలాగా అక్కడ పనికిరారు, ఇక్కడ పనికిరారు, ఏమైతే డ్యూటీ చేసుకుంటే ఆ డ్యూటీ ఉద్యోగంలో భాగంగా డ్యూటీకి వచ్చాడు అంటే ముస్లిం రాకూడదా? అంటే ఇలా కొత్తగా రా ఇది. నేను అందుకనే చెప్తా, ఫస్ట్లో రాజకీయ అవసరాల కోసం ఎలాగైతే ముస్లిం వాళ్ళని వాడుకుంటున్నారో ఇప్పుడు చూశారు కదా, గతంలో ఎప్పుడు 34 ఏళ్ళ నుంచి లేనిది ఇవాళ ముస్లిం టోపీ తీసి స్టేషన్లోకి ఎంటర్ అవ్వమన్నాడా పోలీస్ ఆఫీసర్. ఇప్పుడు అక్కడ ఈవో గారు కానివ్వండి, డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఆ పోలీస్ ఆఫీసర్ ఎవరినో చూసి ఆయన మీద తగు కఠినమైన చర్యలు తీసుకొని రాష్ట్రంలో ఏ దేవాలయాల దగ్గర కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, ఇలా హిందూ ముస్లింలు అని తేడా లేకుండా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికైనా అందరం కలిసిమెలిసి ఉంటేనే అక్కడ ఆ రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. అంతే తప్ప ఇలా హిందూ ముస్లిం క్రిస్టియన్ పంచాయతీలు పెట్టుకుంటా పోతే రాష్ట్రం బాగుపడదు, దేశం బాగుపడదు. ముస్లింలు ఇప్పటికైనా మేలుకోండి. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో, ఎలాంటి పార్టీలో మనం ఓట్లేస్తున్నామో, మనకు కావాల్సింది ఏంటి, జరుగుతుంది ఏంటి, ఇది చూసి ముస్లింలు పార్టీలు ఏదైనా మనసులు ఉంటే పక్కన పెట్టి బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కోరుకుంటా ఉన్నాను. నేను.